గొప్ప క్యాలెండర్ని ఇచ్చారు. వాగ్దానంతో కూడిన క్యాలెండర్ని దేవుడు మనకి అందించి ఉన్నాడు. ఈ సమయానికి మన మధ్యలో ఉంది. దాని నిమిత్తము నిడదవోలు నుంచి వచ్చిన సువర్ణరాజు పాస్టర్ గారు ప్రేయర్ చేస్తుంటారు.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఉండే ఈ అద్భుతమైన దేవుని వాక్యముతో కూడిన క్యాలెండర్ని దైవజనుల అభిషిక్తులు ఆత్మీయ తండ్రి గారు దీన్ని ప్రారంభిస్తారు కనుక దాని నిమిత్తమే ముందుగా ప్రార్థన చేసుకుందాం. అందరూ కండ్లు మూసుకుని ఏకీవించి ప్రార్థనలో ఉందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నాయన ఇంత అద్భుతమైన ఈ నూతన ప్రతిష్ఠిత మందిరంలో నా ప్రభానికి స్తోత్రాలు. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాం ప్రభా, ఘనత చెల్లిస్తున్నాం, ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభానికి స్తోత్రాలు. దేవా ఇదిగో తండ్రి రాజానికి స్తోత్రాలు. దేవా నీ దాసులు మాట్లాడిన ప్రతి వాక్కును బట్టి నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాం. దేవా జరిగిన నా ప్రభానికి స్తోత్ర ప్రతి అంశము దీవెనకరంగా మీరు ఉంచారు, నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరిస్తుంటుండగా నా ప్రభానికి స్తోత్రాలు. గొప్ప దేవుడా నీ నామానికి మహిమ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఇందులో రాయబడిన నాయన నీ జీవవాక్కుల ద్వారా నా ప్రభ అనేకులు ప్రోత్సహించబడ్డానికి నా ప్రభానికి స్తోత్రాలు, బలపరచబడ్డానికి, దీవించబడ్డానికి దీవెనకరంగా ఈ క్యాలెండర్ ప్రతి గృహములో ఉండునుగాక. నీ నామానికి మహిమ కలుగునట్లుగా నా ప్రభ నీ ప్రభావంతో, నీ శక్తితో నాణ్యానికి స్తోత్రాలు, నీ వాక్కుతో నా ప్రభానికి స్తోత్రాలు. ప్రతి గృహాన్ని ఈ క్యాలెండర్ దర్శిస్తున్నప్పుడు నా ప్రభానికి స్తోత్రాలు, నీ దీవెనలతో నా ప్రభ నింపి కృప చూపించి ఈ పరిచర్యను బలపరచమని ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసే శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటూ మిక్కిలి వినయంతో నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధుడ ప్రభువా, ఈ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కొరకై తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో ప్రతి ఇంట ఒక అద్భుతమైనటువంటి వాక్యము వారికి అందించబడి ఆ దినము ఆశీర్వాదంతో నింపబడినట్లు ఈ క్యాలెండర్లను, ఈ పరిచర్యను దీవిస్తూ ఉన్నాను. కృపానివాస మందిరం మీద ప్రత్యేక కనికరమును, ప్రత్యేక దీవెనను ఉంచమని అడుగుచున్నాము.
అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుందాం.
దయచేసి వినండి. రెండు వేల ఇరవై నాలుగో క్యాలెండర్ మీకు అందించబడుతుంది కృపానివాస ప్రార్థనా మందిరం ద్వారా. ఇందులో ఉన్నటువంటి సంగతులు, ఆరాధన విషయంలో, సండే స్కూల్ కార్యక్రమాలు మీరు తప్పనిసరిగా గమనించాలని కోరుతున్నాం. మొదటి వాక్యము అది జనవరి మరి నెలకు చెందినటువంటి వాక్యము, నమ్ముట. ఆహా. అవును, చూడండి, సంఘం మొత్తం మీద ఇవ్వబడిన వాక్యము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు. ఈ వాక్యమును బట్టి ప్రతి కార్యములో దేవునితో నమ్మకమైన విధానమును జీవితమును కలిగి ఉండవలెను. అలాగనే డ్యూటెరానమీ పదకొండు పన్నెండు అంటే ద్వితీయోపదేశకాండం పదకొండు పన్నెండు ప్రకారంగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నేను నిన్ను భద్రముగా కాపాడెదను కాపాడెదననే వాక్యంతో ఈ క్యాలెండర్ని కూడా ముద్రించటమైంది. ఇది అందరికీ బహూకరించబడుచుండగా ఆశీర్వదించబడమని కోరుతూ ఉన్నాను.